జర్నలిస్టుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ బుధవారం కర్నూలు కలెక్టరేట్ వద్ద జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. జర్నలిస్టు సంఘాల నాయకులు రాజు, రామకృష్ణ, నాగరాజు, సాయికుమార్, నాయుడులు మీడియాతో మాట్లాడారు. విజయసాయిరెడ్డి బేషరతుగా జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, లేనిపక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అరెస్ట్ చేయాలి జర్నలిస్టులపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను విజయసాయిరెడ్డి వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
అసభ్యకర వ్యాఖ్యలు చేసిన విజయసాయి రద్దు చేయాలి. విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే,
వెంటనే విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే, విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే. We want justice. We want
Vijayasai Reddy వెంటనే.
వ్యాఖ్యలను We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. గౌరవపరిచిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులను అగౌరవపరిచిన విజయసాయిరెడ్డిపై జర్నలిస్టుల ఐక్యత.
ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న విజయసాయిరెడ్డి గారి పైన తన వ్యక్తిగత జీవితం పైన ఎవరైతే ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ ఉన్నారో ఆమె భర్త మదన్ మోహన్ అనే వ్యక్తి ఆయన తనకు జరిగిన అన్యాయాన్ని, నష్టాన్ని వివరించడం జరిగింది. అదే విషయాన్ని మహా న్యూస్ కానీ, TV5 కానీ, ABN కానీ, ఆంధ్రజ్యోతి కానీ, మిగతా కొన్ని పత్రికలు అన్నీ కూడా ప్రసారం చేయడం జరిగింది, పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఇది జీర్ణించుకోలేని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనే మహా టీవీ ఎండీ గారిని, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని, ABN రిపోర్టర్ని, TV5 రిపోర్టర్ని, తర్వాత TV5 Sambasivarao గారిని కూడా అగౌరవపరిచే విధంగా వాడు వీడు అంటూ సంబోధించి అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఒక అంటే అసభ్యకరంగా మాట్లాడడం అనేది ఆయనకు సమంజసంగా అనిపిస్తుందో లేదో తెలియడం లేదు. ప్రధానంగా రాజ్యసభ సభ్యుడిగా ఉండి జర్నలిస్టులను, అంటే రాజ్యాంగంలో ఫోర్త్ పిల్లర్గా ఉన్న ఈ జర్నలిజాన్ని గౌరవించాల్సిన వ్యక్తి అగౌరవపరచడం అనేది చాలా బాధాకరం. కనుక ఆయన రాజ్యసభ సభ్యుడికి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి రాజ్యసభ సభ్యుడిగా అనర్హుడు. కనుక రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము లోక్సభ స్పీకర్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.